మీలో సుల్లూరుపేట ఎంతమందికి తెలుసు? మరి సుల్లూరుపేట చెంగాలమ్మ అమ్మవారి గురించి ఎంతమందికి తెలుసు? చాలా తక్కువ మందికే తెలుసుంటుంది. ఇస్రో వంటి గొప్ప సైంటిస్టులు కూడా ఒక ఉపగ్రహాన్ని ప్రయోగించే ముందు మొట్టమొదట చెంగాలి అమ్మవారి ఆలయంలో ఆ నమూనా ఉపగ్రహాన్ని తీసుకొచ్చి పూజలు చేసిన తర్వాతే రాకెట్ని లాంచ్ చేస్తారు. మరి ఈ ఆలయంలో ఉన్న అంత ప్రత్యేకత ఏమిటి? కాలంగి నదిలో పూడ్చుకుపోయిన అమ్మవారి విగ్రహం ఎలా పైకి వచ్చింది? ఆమె పైకి రావడానికి గల కారణాలేంటి? చాలా ఆసక్తికరమైన ఈ చరిత్రను చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని ఆశిస్తున్నాం. కారణాలేవో తెలియదు కానీ 500 ఏళ్ల క్రితం వరకు కూడా చెంగాలమ్మ సుల్లూరుపేటకి ఆనుకుని ఉన్న కాలంగి నదిలో అడుగు భాగాన్నే ఉండిపోయింది. అలా ఆ తల్లి పూజలు పునస్కారాలు లేకుండా ఎన్నేళ్ళు అక్కడ ఉందో ఎవ్వరికీ తెలీదు. అయితే 500 ఏళ్ల క్రితం ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. ఏంటి ఆ సంఘటన? సుల్లూరుపేటలో అప్పట్లో పశువులు కాచేవారు ఎక్కువగా ఉండేవారు. కొంతమంది పిల్లలు రోజులాగే పచ్చిక మైదానాల్లో పశువుల్ని కాస్తూ వాటి దాహం తీర్చడానికి కాలంగి నది దగ్గరికి తోలుకుపోయారు. ఆనాటి సాయంత్రం ఆవులు తమ దాహాన్ని తీర్చుకుంటూ ఉండగా పిల్లలు ఆ కాలంగి నదిలో ఈదుతూ కేరింతలు కొడుతూ ఆడుకుంటున్నారు. ఉన్న పలంగా ఒక పెద్ద సుడిగుండం గిరగిరా గిరగిరా తిరుగుతూ ఊవెత్తున ఎగిసింది. నదిలోని నీటిపైన తేలియాడుతున్న పెద్ద పెద్ద దొంగల్ని గిరగిరా తిరుగుతున్న ఆ సుడిగుండాలు లోపలికి లాగేసుకుంటూ ఆ పిల్లల వైపే వస్తుంది. నది ఒడ్డున నీళ్లు తాగుతున్న ఆవులు ఆ ప్రకృతి వైపరీత్యాన్ని చూసి భయంతో పెద్దగా అరుస్తూ పరిగెత్తాయి. నదిలో ఈత కొడుతున్న కొంతమంది పిల్లలు ఎలాగోలా బయటకు వెళ్ళిపోయారు. కానీ కాస్త లోపల ఈత ఆడుతున్న ఒక పిల్లాన్ని మాత్రం ఆ సుడిగుండం చుట్టేసుకుంది. ఆ భయంకరమైన సుడిగుండం పిల్లాన్ని గిరగిరా తిప్పుతూ లోపలికి లాగేసుకుంటున్నది. అతనికి ఊపిరి ఆడడం లేదు. స్వతహాగా తన చేతుల్ని కూడా కదపలేని పరిస్థితి. అటువంటి స్థితిలో ఎవరో అతన్ని లాగినట్టు అనిపించింది. అదే తడువు ఆ పిల్లాడికి ఒక రాయి లాంటిది ఏదో ఆపుగా తగిలింది. దాన్ని గట్టిగా పట్టుకున్నాడు. కాసేపు ఆ గుండంలో పడి అలానే తిరిగాక ఆ సుడిగుండం దాటి తగ్గుతూ వచ్చింది. ఆ సుడిగుండం పక్కకు వెళ్ళిపోతూ అతన్ని మరో చోటికి విసిరి నెట్టేసింది. ఇదంతా క్షణాల్లోనే జరిగిపోయింది. బ్రతుకు జీవుడా అంటూ ఆ పిల్లాడు ఎలాగోలా ఒడ్డుకు చేరుకున్నాడు. అక్కడున్న పిల్లలకి ఆ భయంకరమైన సుడిగుండం నుంచి తప్పించుకుని వీడు ఎలా బ్రతకగలిగాడు అని అర్థం కాలేదు. కాసేపు అలానే విశ్రాంతి తీసుకుని తేరుకున్నాడు. ఆ పిల్లాడు, అక్కడ ఎవరో ఉన్నారు, సుడిగుండం సమయంలో నన్ను గట్టిగా పట్టుకున్నారు అని తోటి పిల్లలతో అన్నాడు. అందరూ కాస్త ధైర్యం తెచ్చుకుని అక్కడ ఏముందో తెలుసుకుందామని వెళ్లారు. నీళ్లలో వారికి ఒక అద్భుతమైన చెంగాలమ్మ విగ్రహం మెరిసిపోతూ కనిపించింది.
పిల్లలందరూ ఆ విగ్రహాన్ని అతి కష్టం మీద ఒడ్డుకు లాక్కొచ్చి తూర్పు ముఖంగా ఆ విగ్రహాన్ని పడుకోబెట్టారు. వారికి ఆ విగ్రహాన్ని చూడగానే భయమేసింది. 8 చేతులతో రకరకాల ఆయుధాలు ధరించి ఒక రాక్షసుని కాలు కింద తొక్కిపెట్టి త్రిశూలం ఎత్తి పెట్టినట్టుగా ఆ విగ్రహం భయంకరంగా కనిపించింది. అందులో ఒక పిల్లాడు, అమ్మో జేజేలాగుందిరా అని అన్నాడు. అప్పటికే చీకటి పడుతుండడంతో ఆ పిల్లలు ఆ విగ్రహాన్ని అలానే వదిలేసి వెళ్లిపోయారు. వారు ఊరికి చేరుకున్నాక ఈ విషయం ఆ నోటా ఈ నోటా పాకి మొత్తం ఊరంతా తెలిసిపోయింది. ఆ రోజు రాత్రి ఆ ఊర్లో ఎవ్వరికీ సరిగా నిద్ర పట్టలేదు. ఆ ఊరి పెద్దయిన ఒక్క రెడ్డికి తప్ప. అతను నిద్రపోతుండగా తన స్వప్నంలోకి ఎవరో ఒక స్త్రీమూర్తి ప్రత్యక్షమైంది. అతని జీవితంలో ఎప్పుడూ రానంత స్పష్టంగా ఆ కల కనిపిస్తున్నది. కాస్త దూరంలో సరిగ్గా కనపడి కనపడినట్లు ఆ స్త్రీమూర్తి మాట్లాడుతూ, నేను వచ్చేశాను, ఇక నేను మీతోనే ఉంటాను. నేను ఎక్కడైతే ఉన్నానో అదే చోటులో నన్ను ఉండనీయండి, కదిపే ప్రయత్నం చేయకండి అని చెప్పి వెంటనే మాయమైపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే ఊర్లో వాళ్ళందరూ ఆ కాలంగి నది ఒడ్డుకు చేరుకున్నారు. మద్ది చెట్టు కింద నిన్నటి సాయంత్రం పిల్లలు పడుకోబెట్టి వచ్చిన విగ్రహం ఇప్పుడు చూస్తుంటే దక్షిణముఖంగా విగ్రహం నిలబడి చూస్తున్నట్లుంది. ఆ పిల్లలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. ఊర్లో వాళ్ళందరూ ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తీసి ఊరి పొలిమేరలో పెట్టాలి అనుకున్నారు. కానీ ఎంత ప్రయత్నించినా ఆ విగ్రహం ఒక్క ఇంచు కూడా కదలేదు. ఆ విగ్రహ పీఠం నేలలోకి పాతుకుపోయింది. ఈసారి ఆ ఊరు పెద్దయ్య రెడ్డి విగ్రహాన్ని కదిపే ప్రయత్నం చేశాడు. ఒక్కసారిగా అతనికి షాక్ తగిలినట్టు గాల్లోకి ఎగిరిపడ్డాడు. ఏం జరుగుతుందో తెలియక అక్కడున్న వారందరూ భయంతో ఉలిక్కిపడ్డారు. అప్పుడు ఆ పెద్దయ్యకి రాత్రి తన కల్లోకొచ్చి నన్ను కదపద్దు అని చెప్పిన శక్తి స్వరూపం ఈమె అయి ఉంటుందని ఆయనకి స్ఫురణకొచ్చింది. ఆ తర్వాత ఊర్లో వాళ్ళు తమ స్తోమత మేరకు అమ్మవారికి చిన్న పాక వేసి ఆ మద్ది చెట్టు కిందనే పూజించేవారు. నిజానికి అక్కడి కాలంగి నదిలో సుడులు ఎక్కువ వచ్చేవట. అందుకే దానిని మొదట సుడులు ఊరు అని పిలిచేవారు. ఆ తర్వాత సుడులూరుపేటగా, ఆ తర్వాత నోళ్లలో నానుతూ నానుతూ సుల్లూరుపేటగా మారిందని చెప్తుంటారు. శ్రీహరికోట ఈ ఆలయానికి సమీపంలోనే ఉంది. ఇస్రో వంటి గొప్ప సైంటిస్టులు కూడా ఒక ఉపగ్రహాన్ని ప్రయోగించే ముందు చెంగాలి అమ్మవారి ఆలయంలో ఆ నమూనా ఉపగ్రహాన్ని తీసుకొచ్చి పూజలు చేసిన తర్వాతే రాకెట్ని లాంచ్ చేసేవారు. మొట్టమొదటగా సుల్లూరుపేట చెంగాలమ్మ ఆలయంలో పూజలు చేసిన తర్వాతే ఆ నమూనా ఉపగ్రహాన్ని తిరుమల శ్రీవారి చెంతకు తీసుకెళ్తారు. సైంటిస్టులు నమ్మేదేంటంటే మానవ మేధస్సుకి అందని ఎన్నో శక్తులు ఈ విశ్వంలో ఉంటాయని, ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాల్సింది ఎంతో ఉంటుందని, ఆ శక్తులు మన దేవతామూర్తులు కూడా అయిండొచ్చని మన సైంటిస్టులు నమ్ముతుంటారు. కొంతమంది యాత్రికులు అమ్మవారికి అబద్ధం చెప్పడం వల్ల వారికి అనుకోని సంఘటనలు జరిగి అష్ట కష్టాలు ఎదురవుతాయి. ఇంతకీ వాళ్ళు చెప్పిన అబద్ధం ఏంటి? అలానే భక్తులు కోరుకునే కోరికలు నెరవేరుతాయా లేదా అన్న విషయం ఈ ఆలయంలో వెంటనే తెలిసిపోతుంది. అదెలా సాధ్యం? ఇంకా ఈ ఆలయంలో ఉన్న మీరు ఎప్పుడూ విననటువంటి వింత ఆచారాలేంటి?
కొంతకాలం తర్వాత చాలా దూరం నుండి ప్రయాణిస్తూ కొంతమంది వర్తకులు ఎద్దల బండ్లలో మిరియాల బస్తాలు వేసుకుని చెన్నపట్నానికి, అదే మనం ఇప్పుడు పిలుచుకుంటున్న చెన్నైకి వెళ్తున్నారు. మార్గం మధ్యలో వారి ఎద్దులకి నీరు తాగించడానికి, అలానే వారు సేద తీరడానికి సరిగ్గా అమ్మవారు వెలిసిన ఆ కాలంగి నది ఒడ్డు దగ్గరికి వస్తారు. కొంతసేపు అయ్యాక ఒక జేజి వారి దగ్గరికి వచ్చి, ఒరే నాయన్లారా, బాగా తలనొప్పిగా ఉందర్రా, గుప్పెడు మిరియాలిస్తే కషాయం కాంచుకుంటానర్రా అని వారిని అడుగుతుంది. వారు ఆ జేజిని హేళనగా మాట్లాడుతూ, బామ్మ, నీకు ఈ వయసులో కళ్ళు సరిగా కనిపించవు కదా, ఇవి మిరియాలు కాదు జొన్నలు అని అబద్ధం చెప్తారు. అవునా, సరే నాయనా, నేనింకా మిరియాలు అనుకున్నాలే అని అక్కడి నుండి ఆమె వెళ్ళిపోయింది. ఆ వర్తకులు ఇక చెన్నపట్నానికి వెళ్ళగానే ఆ మిరియాలు అమ్మడానికి బస్తాలు విప్పి చూడగా వారి కళ్ళని వారే నమ్మలేని పరిస్థితి ఏర్పడింది. మిరియాల బస్తాలు కాస్త జొన్నలుగా మారిపోయి ఉన్నాయి. అసలు మిరియాల ధరలకి జొన్నల ధరలకి పొంతనే లేదు. వర్తకులకి అసలు ఎలా ఈ బస్తాలు జొన్నలుగా మారాయో తల పట్టుకుని పీక్కున్నా అర్థం కాలేదు. తెల్లమొహాలు వేసుకుని అయోమయంలో ఏం జరిగిందా అని చర్చించుకోవడం మొదలుపెట్టారు. అందులో కొంతమంది ఆ కాలంగి నది ఒడ్డున ఒక జేజి వచ్చి మిరియాలు అడగడం, అక్కడ జరిగిన విషయాలను మొత్తం చెప్పారు. అదే సంతలో ఒక పెద్దాయన వారి మాటలు విని, ఈ మధ్యనే అక్కడ అమ్మవారు వెలిశారు. అక్కడ ఏదైనా అబద్ధం చెప్తే అమ్మ ఊరుకునే ప్రసక్తే లేదు. వెళ్ళి మీ పొరపాటుని సరిదిద్దుకోండి అని చెప్పి ఆయన వెళ్ళిపోతాడు. ఆ వర్తకులు తమ తప్పు తెలుసుకుని అమ్మవారి పాదాలని ఆశ్రయిస్తారు. వర్తకుల గుంపులోనే ఉన్న ఒక ముసలైన ఒంట్లోకి అమ్మవారు పూని, ఏరా, నేనిక్కడ నిలబడి మిమ్మల్నే చూస్తూ ఉన్నాను. కనీసం ఒక్కసారైనా మీరు నన్ను గమనించారా? ఆఖరికి బామ్మ వేషంలో వస్తేనైనా నన్ను చూస్తారని భావించి ఆ రూపంలో వస్తే అబద్ధం చెప్పి నన్ను అవహేళన చేస్తారా అని అమ్మ అనగానే ఆ వర్తకుల గుండెలు గుబేలమన్నాయి. తల్లి, ముగ్గురమ్మల మూలపటమ్మ, మా తప్పుని క్షమించు. నీవు అడిగినట్లే మా స్తోమత మేరకు నీకు బంగారు మిరియాల హారాన్ని చేయిస్తాం తల్లి అని వేడుకున్నారు. వారు చెప్పిన విధంగానే కొన్నాళ్ళకి చెంగాలమ్మకి వారు బంగారు మిరియాల హారాన్ని చేయించి అమ్మవారికి అలంకరించారు. ఈనాటికి కూడా ఆ కాశీకాయ పూసల దండని, అదే మిరియాల హారాన్ని అమ్మవారికి అలంకరిస్తుంటారు. అమ్మవారు వెలిశాక ఆ శుభగిరి ఊరంతా దినదిన అభివృద్ధి చెందుతూ ప్రజలు బాగా సంపన్నులవుతూ వచ్చారు. ఆలయం లేని అమ్మవారి విగ్రహం మెడలోనున్న హారాన్ని చూసి ఒక దొంగ ఆ నగని కాజేయాలనుకున్నాడు. ప్రొద్దుకూకగానే బాగా చీకటి పడ్డాక తన పనిని ప్రారంభించాడు. అమ్మవారి విగ్రహం వైపు అడుగులేశాడు. నగ తన చేతికి వచ్చేస్తుందన్న ఆనందం అతనిలో కనిపిస్తుంది. తీరా చెయ్యి వేసి ఆ హారాన్ని లాక్కునే లోపే అమ్మవారు కళ్ళు తెరిచారు. ఆ కళ్ళు బగబగా మండుతున్నట్లు కనిపిస్తున్నాయి. ఆ దృశ్యాలను చూసిన దొంగ భయంతో వణికిపోయాడు.
ఒక్క అడుగు కూడా వెనక్కి వేయకుండానే మూర్చపోయి అక్కడే అమ్మవారి కాళ్ల ముందర పడిపోయాడు. తెల్లవారగానే ఊరు వాళ్ళందరూ అక్కడికి చేరుకున్నారు. తలా ఇంత డబ్బులు ప్రోగేసి అమ్మవారి ఆలయ నిర్మాణాన్ని అద్భుతంగా పూర్తి చేశారు. ఆ ఆలయ మహాద్వారానికి తలుపులు పెడదామని వడ్రంగులతో దృఢమైన కొయ్యలతో తలుపులు చేయించారు. ఆ రోజు ఇక చీకటి పడుతుండడంతో ఇక రేపు చేసుకుందామని వెళ్ళిపోతారు. ఆ ఊరి పెద్దానికి అమ్మవారు కలలో కనిపించి, మీరందరూ నాకు నచ్చిన విధంగా ఆలయాన్ని నిర్మించారు, అందుకు చాలా సంతోషించాను. కానీ నా ఆలయానికి తలుపులు ఉండడం నాకు ఇష్టముండదు. భక్తులు నా వద్దకు రాత్రి పగలు తేడా లేకుండా ఎప్పుడైనా వచ్చే విధంగా ఉండాలి. ఇది నా మాట అని చెప్పి అమ్మ మాయమవుతుంది. తిరిగి తెల్లవారగానే అందరూ అక్కడికి రాగానే అక్కడున్న చెట్టు మొదల్లో ఆ కొయ్య తలుపులు కలిసిపోయాయి. అంతేకాకుండా కొయ్యలకి మొలకలొచ్చాయి. ఆ అద్భుతం ఊరివారి ఊహకి అందకపోవడంతో ఆశ్చర్యంగా అలానే చూస్తూ ఉండిపోయారు. ఆ చెట్టుని చెంగాలమ్మ చెట్టుగా పిలిచారు. కొబ్బరికాయలు కొట్టారు. ఆ చెట్టు ఇప్పటికీ అలానే ఉంది. నిజానికి కొన్నేళ్ల క్రితం ఆ చెట్టు అగ్నికి ఆహుతైపోయిందట. కానీ పూర్తిగా కాలిపోయినా ఆశ్చర్యంగా తిరిగి ఆ చెట్టు మొలకెత్తింది. ఆ వృక్షం కింద భాగంలో సహజంగా ఏర్పడిన అమ్మవారి రూపం ఉంటుంది. అలానే ఎక్కడా లేనటువంటి విధంగా సరిగ్గా చూస్తే ఆ చెట్టుకి రకరకాల దేవతామూర్తులు కనిపిస్తారట. ఎంతటి అద్భుతం కదా! ఇక్కడే ఆసక్తికరమైన విషయాలు మొదలవుతాయి. చెంగాలి అమ్మవారిని కొండంత కోరిక కోరినా అది నెరవేరుతుందా లేదా అని అమ్మ అప్పుడే చెప్పేస్తుంది. అదెలా సాధ్యం అని అనుకుంటున్నారు కదూ. భక్తులు పుష్పాలతో ఒక నిమ్మపండును తీసుకుని వచ్చి పూజారి చేతికి ఇస్తారు. ఆ నిమ్మపండుని పూజారి మంత్రాలు చదువుతూ అమ్మవారి అభయహస్తంలో ఉంచుతారు. మనం కోరుకున్న కోరికలో నిజాయితీ ఉంటే ఆ నిమ్మపండు అమ్మవారి అభయహస్తం నుండి అందిస్తున్నట్లు గాల్లో ఎగిరి భక్తుని ముందర పడుతుందట. అలా జరిగితే ఎంతటి కోరికైనా ఇక తీరిపోయినట్లే అని భక్తులు భావిస్తుంటారు. అలా కాకుండా అమ్మ చేతిలో ఉన్న నిమ్మపండు పడకపోతే ఆ కోరిక ఖచ్చితంగా జరగదని నమ్ముతుంటారు. ఒక్కసారి ప్రయత్నించిన వారు మళ్ళీ మళ్ళీ నిమ్మపండును అమ్మవారికి సమర్పించిన ఆ నిమ్మపండు పడదట. ఇస్రో వంటి గొప్ప శాస్త్రవేత్తలు కూడా ఈ ఆలయానికి సమీపంలో ఉన్న శ్రీహరికోటలో ఏ ఉపగ్రహ ప్రయోగం జరిగినా మొట్టమొదటగా ఆ నమూనా ఉపగ్రహాన్ని అమ్మవారి దగ్గరికి తీసుకువచ్చి ఆశీస్సులు పొందిన తర్వాతే ఆ ఉపగ్రహాన్ని తిరుమల శ్రీవారి చెంతకు తీసుకెళ్తారు. 7 సంవత్సరాలకు ఒకసారి అమ్మవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతుంటాయి. ఇందులో ప్రత్యేకత ఏముంది అనంటే సూర్ల ఉత్సవం. ఉత్సవం భాగంగా ఆలయానికి ఎదురుగా 40 అడుగుల ఎత్తుగల లావుపాటి స్తంభాన్ని ప్రతిష్ఠిస్తారు. ఈ స్తంభం అగ్రభాగంలో నలువైపులా తిరిగేలా రాట్నాన్ని అమర్చి ఆ రాట్నం మీద అడ్డంగా 50 అడుగుల పొడవున్న మరో కొయ్యని త్రాసుగా ఇరువైపులా సరి సమానంగా ఉండేలా గట్టిగా బిగిస్తారు. ఈ అడ్డస్తంభానికి ఒకవైపు పాలవెల్లి లాంటి చాత్రాన్ని బిగించి ఆ భాగాన్ని గాల్లోకి లేపుతారు. మరోవైపు నేల మీదకు దించి గుండ్రంగా తిప్పేటట్లు ఏర్పాటు చేస్తారు. దీన్నే సుడిమాను అంటారు. సుడిమాను పైభాగంలో ఉన్న చాత్రానికి జీవంతో ఉన్న ఒక నల్ల మేకపిల్లని పసుపు బట్టలతో బడిబాలను, రోలును, నిలువెత్తు మనిషి బొమ్మను, పూలమాలను కట్టి 9 ప్రదక్షిణలుగా సుడిమానును తిప్పుతారు. ఈ ఆచారం కాస్త వింతగా భయం గొలిపేలా ఉన్నా ఒకప్పటి రోజుల్లో ఇది ఇంకా భయంకరంగా ఉండేది. పూర్వపు రోజుల్లో భక్తులే తమ కోరికలను నెరవేర్చుకోవడానికి ఆ సుడిమానిపై వేలాడేవారట. అది కూడా తమ చర్మంలోకి ఇనుప కొక్కేలను గుచ్చి రక్తాలు కారుతుండగా వేలాడేవారట. ఈ ఆచారం ఇప్పటికీ చిత్తూరు జిల్లాలలో కొన్ని ప్రాంతాలలో గుప్తంగా జరుగుతుందని చాలా మంది చెప్తుంటారు. ఇలా కొయ్యలపై వేలాడుతూ ఇనుప కొక్కేలను శరీరాలకు గుచ్చుకుని గాల్లో తిరిగే ఆచారం కొన్ని వందల ఏళ్ళగా వస్తుందట.